ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రిజిస్ట్రేషన్ సేవలు నిలిచిపోయాయి. సబ్ రిజిస్ట్రార్, డాక్యుమెంట్ రైటర్ల మధ్య వివాదం తలెత్తింది. సబ్ రిజిస్ట్రార్ తీరుకు నిరసనగా డాక్యుమెంట్ రైటర్లు సేవలు నిలిపివేసి ఆందోళన చేపట్టారు. మూడు రోజులుగా ఒక్క రిజిస్ట్రేషన్ కూడా జరగకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఉన్నతాధికారులు దృష్టి సారించాలని డాక్యుమెంట్ రైటర్లు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి రిజిస్ట్రేషన్లు అది నిలిపివేయడం జరిగింది. డాక్యుమెంట్ రైటర్కు అటు సబ్ రిజిస్టర్కు నెలకొన్న వివాదం కారణంగా ఈ విధంగా కొనసాగుతుంది. కామారెడ్డి కామారెడ్డితో పాటు ఎల్లారెడ్డి, బాన్సువాడ, బోధన్, ఆర్మూర్, భీమ్గల్ తదితర ప్రాంతాలలో గత మూడు రోజుల నుంచి కూడా డాక్యుమెంట్ రైటర్స్ పెన్ డౌన్ సమ్మెకు దిగారు. అయితే తమను అధికారి రిజిస్ట్రేషన్ చేస్తున్న సబ్ రిజిస్టర్ అధికారి అకారణంగా వేధిస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తూ పెన్ డౌన్ సమ్మెకు దిగారు. గత మూడు రోజుల నుంచి వీళ్ళు పెన్ డౌన్ సమ్మెకు దిగడం భారీగా ప్రభుత్వానికి కూడా ఆదాయము ఆదాయానికి గండిపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అసలు ప్రధానంగా వీరు పెన్ డౌన్ సమ్మెకు ఎందుకు దిగారు, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంత డాక్యుమెంట్ రైటర్లు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ప్రధానంగా మీరు ఎందుకు పెన్ డౌన్ సమ్మెకు దిగాల్సి వచ్చింది?
ప్రతి డాక్యుమెంట్కు సార్ కొరివి పెడుతుండు జాయింట్ సబ్ రిజిస్ట్రార్ సార్. మళ్ళీ న్యాయమైన సబ్ న్యాయమైన దస్తావేజులు తీసుకపోతే చేయట్లేదు. అది ఒక్కొక్కటి డాక్యుమెంటు స్టడీ చేస్తున్నా అని పేరుతోని మూడు మూడు గంటలు నాలుగు గంటలు ఆ డాక్యుమెంట్ అట్లం పెట్టేస్తుండు. మాకు ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఒకటి మున్సిపల్ నంబరు అలాటెడ్ ఉన్న దాన్ని డాక్యుమెంట్ కూడా చేయట్లేదు. ఇంత గతంలో మున్సిపల్ నంబర్ ఏది ఉన్నా కానీ చేస్తుండ్రి. ముప్పై గజాలు యాభై గజాలకు ప్రతిదానికి పర్మిషన్ అడుగుతుండు. అవన్నీ మేము ఇక్కడికి వెళ్ళి తెస్తాం. పబ్లిక్ పబ్లిక్ బాగా ఇబ్బంది అవుతుంది. అందుకోసం సమ్మె చేస్తున్నాం.
గతంలో రిజిస్ట్రేషన్ బాగానే జరిగేది, ఇప్పుడు ఎట్లా?
బాగా జరిగినాయి, అన్నీ జరిగినాయి. ఇప్పుడు ఈసారి వచ్చి నుంచి ఈ మూడు నెలల నుంచి బాగా కొరువులు పెడుతుండు. అంతే, ఆ సమస్య మాకు పరిష్కారం కావాలి.
మరొకరు మన డాక్యుమెంట్ రైటర్ ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం, అతను కూడా మాట్లాడదాం.
రా రా ఏం కాదు, ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ప్రధానంగా మీరు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఏం చేస్తాం?
ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు, అధికారులకు కానీ ప్రభుత్వాన్ని కానీ?
మేము ఈ ప్రభుత్వాన్ని, మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇష్టంగా తీసుకున్నాం. ఎందుకంటే ఇంతకుముందు మాకు కేసీఆర్ ఉన్నప్పుడు ధరణి తీసేసి చాలా ఇబ్బంది పెట్టాడు. ఎందుకంటే దాని వలన పబ్లిక్లీ చాలా ధరణి పోర్టల్ వచ్చి ఎంఆర్ ఆఫీస్లో జనాలకి ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టంగా తీసుకున్నందుకు ఇప్పుడు రెవెన్యూ మొత్తం పడిపోతుంది. ఎందుకంటే నిజామాబాద్లో ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము చెప్పాల్సింది ఒకటే అండి, వన్ మినిట్లో చెప్పేస్తాను. ఇక్కడ నిజామాబాద్లో ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మా సబ్ రిజిస్ట్రార్ గారు కొంచెం కళ్ళు తెరవాలి. మేము సబ్ రిజిస్ట్రార్కి ఎటువంటి ఇబ్బంది పెట్టట్లేదు. వచ్చే సోషల్ మీడియాలో వచ్చేటి అన్ని తప్పు వార్తలు. మేము ఎటువంటి డాక్యుమెంట్లు పెట్టట్లేము. అతను కూడా అతనికి ఏం బెదిరిస్తలేము, తిడతలేము, కొడతలేము. మేము రిక్వెస్ట్ చేస్తుంది అంటే, అయ్యా మీ వలన మేము మేము బతకగలుగుతున్నాము, అట్లాగే మీరు కూడా ప్రతి ఒక్క డాక్యుమెంట్ కొన్ని చూసి చూడండి, అన్ని పర్ఫెక్ట్ కూడా అది లేదు ఇది లేదు మనం నిజామాబాద్ ప్రజలకు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వచ్చిన కస్టమర్ ఈ రోజు వచ్చిన కస్టమరు ఈ రోజు గంటలు అయిపోతుందని నమ్మకంతో రావట్లేదు మీరు ఉండడం వలన. కాబట్టి దయచేసి ఏ డాక్యుమెంట్ అయినా సరే మీరు తొందరగా చేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే నిజామాబాద్ ప్రజలకు ఇబ్బంది కలగద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి. అంతే, ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇక్కడ ఉన్న పరిస్థితి చూసినట్లయితే డాక్యుమెంట్ రైటర్లు మటుకు ఆందోళన బాట పడ్డారు. ఇప్పటికైనా అటు అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి.